Hi friends, Sri Venkateswara veterinary యూనివర్సిటీలో వెటర్నరీ పాలిటెక్నిక్ కోర్సు 2024-25 గాను అడ్మిషన్ ప్రక్రియ అనేది ప్రారంభమైనది. అడ్మిషన్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీలో డిప్లొమా ప్రవేశాలు, దీనిలో ప్రభుత్వ మరియు ప్రైవేటు కళాశాలలు ఉన్నాయి. మొత్తం 900 సీట్లు, అందులో 330 సీట్లు ప్రభుత్వ కాలేజీల్లోనూ 660 సీట్లు ప్రైవేట్ కాలేజీల్లో అందుబాటులో ఉన్నాయి. కోర్సు వ్యవధి 2 సంవత్సరాలు. ఇంగ్లీష్ మీడియంలో బోధనా పద్ధతి అనేది ఉంటుంది. అర్హత 10వ తరగతి ఉత్తీర్ణతతో పాటు ఎవరైతే మెరిట్ స్టూడెంట్లు ఉన్నారో, 10వ తరగతిలో ఎక్కువ మార్కులు వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ సీట్ను పొందుకోవచ్చు. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఫీజు ఓసీ బీసీ అభ్యర్థులకు 880, ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులకు 440. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. 8/7/2024లో ప్రారంభమైంది. చివరి తేదీ 22వ తారీఖు 7వ నెల 2024. ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా వెటర్నరీ పాలిటెక్నిక్ కోర్సులో జాయిన్ అవ్వాలనుకున్నట్లయితే వెంటనే www.svvu.edu.in అనే website లో ఆన్లైన్ విధానంలో అప్లికేషన్ను సబ్మిట్ చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you friends.